Aurangzeb ఈ పేరు వినగానే ఎప్పుడో చరిత్ర పుటల్లో కాలగర్భంలో కలిసిపోయిన ఒక రాక్షసుడి గురించి మనందరికి గుర్తొస్తుంటుంది. సో ఆ రాక్షసుడిని మనం ఇప్పుడు ప్రతిరోజు అంటే మన చరిత్ర పుటల్లో సో మార్క్స్ కోసం మనం యూజ్ చేసుకుంటున్నాము. అండ్ మన పిల్లలు కూడా, మనం కూడా మన చిన్నప్పుడు లేకపోతే మన పిల్లలు ఇప్పుడు కూడా, సో వీళ్ళకందరికీ ఏంటంటే ఇది ఒక చరిత్రలో ఒక పాఠం అయిపోయింది. Aurangzeb అనేసి ఒక రాజు ఉండేవాడని తెలుసు, కానీ ఒక క్రూరుడు, రాక్షసుడు అనేసి చాలా మంది మర్చిపోయారు. అలాంటి మర్చిపోయిన తంతు ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసుకొచ్చింది ఛావా మూవీ. ఆ ఛావా మూవీ రిలీజ్ అయిన తర్వాత Aurangzeb కి సంబంధించిన సమాధి ఇంకా ఇక్కడే ఉంది. సో ఆ సమాధిని పగలగొట్టేయాలి, ఆ సమాధిని కాల్చివేయాలి, ఆ సమాధిని ఇక్కడ ఉంచకూడదు అనేసి అయితే విహెచ్పి బజరంగ్ దళ్కి సంబంధించిన సభ్యులు మహారాష్ట్రలో ఒక నినాదాన్ని అయితే ఎత్తుకున్నారు. సో అప్పటి నుంచి దీని గురించి చాలా మంది దీన్ని అపోజ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటుండగా, కొంతమంది దీనికి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటున్నారు. అంటే సపోర్ట్ చేసే వాళ్ళందరూ మేము Aurangzeb కి వారసులము, సో Aurangzeb ఏదైతే తప్పులు చేశాడో అవన్నీ తప్పులు కావు, అది ఒక రాజు తన రాజ్యాన్ని కాపాడడం కోసం చేసుకున్నాడు అనేసి వీళ్ళు చెప్తుంటే, ఈ పవిత్ర భారతదేశంలో దొంగదారిన వచ్చేసి ఇక్కడ వాళ్ళని ఖాళీ కింద పెట్టేసి, సో ఇక్కడ వాళ్ళని గులాంలాగా చేసుకొని, ఇక్కడ వాళ్ళని మత మార్పిడి కోసం చంపేసి, ఇక్కడ ఆలయాల్ని, ఇక్కడ వాళ్ళని, ఇక్కడ బ్రాహ్మణుల్ని, ఇక్కడ వివిధ వర్ణాల వాళ్ళని కుప్పలు కుప్పల్లాగా చంపేశారు అనేసి అయితే ఇంకొక వర్గం అంటే హిందువులు ఇలా మాట్లాడుకుంటున్నారు. సో ఇదే Aurangzeb గురించి చాలామంది మాకు ఈ ఫలానా Aurangzeb ఎవరైతే ఉన్నాడో ఇతను వద్దు, ఈ Aurangzeb కావాలి అనేసి అయితే సోషల్ మీడియాలో ఒక కొత్త నినాదం అయితే బయటకు వచ్చింది. సో ఇవి ఈ వీడియో అండ్ ఈ ఫోటో అయితే మీరు చూసే ఉంటారు. సో ఈయన కూడా Aurangzeb. కాకపోతే మనకి ఎలా అయితే అబ్దుల్ కలాం అంటే ఒక సైంటిస్ట్, మన భారతదేశానికి ఒక ముద్దు బిడ్డ అనేసి గుర్తుంచుకుంటామో, అలానే ఆర్మీ గురించి పరిచయం ఉన్న వాళ్ళు, ఆర్మీలో ఏ జవాన్స్ ఎప్పుడు చనిపోతున్నారు అన్నది తెలుసుకున్న వాళ్ళకు మాత్రం ఈ Aurangzeb గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ Aurangzeb వచ్చేసి జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన అతను. సో అక్కడే పుట్టి పెరిగి అక్కడి ఆర్మీ పైన మక్కును పెంచుకో పెంచుకున్న తర్వాత సో ఆర్మీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆర్మీలో జాయిన్ అవ్వడంతో పాటు సో ఎవరైతే దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తుంటారో, ఎవరైతే బయట నుంచి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులకి ఇక్కడ షెల్టర్ ఇస్తున్నారో అలాంటి వాళ్ళ గురించి ఆర్మీలో ఉంటూ ఈయన ఈ డీటెయిల్స్ మొత్తం సమకూర్చి ఇక్కడ వాళ్ళకి ఇవ్వడము. దాని తర్వాత ఈయన కూడా ఒక ఆర్మీ పెద్ద పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఈయన కూడా ఈయన వల్ల కొంతమంది ఎవరైతే ఈ ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు చనిపోయారు అనేసి ఇతన్ని పట్టుకొని, ఇతన్ని ఎలా అంటే ఎంత క్రూరంగా అంటే వాళ్ళ ఇంటి నుంచి తీసుకెళ్ళి ఇలా ఒక చెట్టు దగ్గర కూర్చోబెట్టి ఒక వీడియో రికార్డ్ చేస్తూ, నీ పేరు Aurangzeb కదా, నీ ఫాదర్ పేరేంటి, నీ ఇంట్లో వాళ్ళ పేరేంటి, అది ఇది అనేసి అడుగుతూ, నువ్వు ఒక ఇస్లాంలో పుట్టి ఇలాంటి తప్పులు చేస్తున్నావు, నువ్వు ఇస్లామిస్టులకి అగేన్స్ట్గానే వర్క్ చేస్తున్నావు, సో నేను చంపుతున్నావు అది ఇది అని చెప్పగా, ఈయన ఎలా అయితే చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్ వాళ్ళు ఈ భారతదేశం గురించి ఫైట్ చేస్తూ మేము చనిపోతామని చెప్పుకొచ్చారో, అలానే ఈ సోల్జర్, ఓకే, ఈ వీరుడు తాను కూడా ఒప్పేసుకున్నాడు, నేను నా దేశం గురించి ఫైట్ చేస్తున్నాను, మతం అన్నది నాకు సెకండరీ, మీరు నన్ను చంపినా దేశం గురించి చచ్చిపోవడానికి రెడీగా ఉంటాను అన్నాడు. ఈయన Aurangzeb అంటే. సో భారతీయులు Aurangzeb ని ప్రేమిస్తారు అంటే ఇలాంటి Aurangzeb లని. తర్వాత నాగ్పూర్ అల్లర్లు ప్రీప్లాన్డ్గా ఎలా చేశారు అన్నది మనం ఈరోజు మాట్లాడుకుందాము. అయితే ఒకరోజు ముందే వాళ్ళు సమాచారం పంచుకున్నారట. అల్లర్లు చేయడానికి ప్లాన్ సమాచారం పంచుకోవడంతో వాళ్ళు కొన్ని జాగ్రత్తలు వహించారు. ఆ జాగ్రత్తల్లో ఏంటంటే, సో ఏవైతే అక్కడ అల్లర్లు చేసిన ప్రదేశం ఉందో ఆ ప్లేసెస్లో కార్లు లేకపోతే బైక్లు ఏవైతే ఉంటాయో వాటికి ఏదైనా దారాలు చుట్టి ఉంటే, లేకపోతే వాళ్ళకి ఏమైనా దేవుళ్ళ స్టిక్కర్స్ లేకపోతే విగ్రహాలు ఆ కార్ల లోపల పెట్టి ఉంటే అలాంటి వాటిని మాత్రమే దహిస్తూ, అలాంటి వాటిని మాత్రమే తన పెట్రోల్ బాంబ్స్తో పేలుస్తూ, మిగిలిన కార్లు ఏవైతే ఉంటాయో దానిపైన ఇస్లాంకి సంబంధించినవి రాయడము, లేకపోతే అసలు ఏమి లేకుండా పోవటము, లేకపోతే ముస్లిమ్స్ అనేసి వాళ్ళు మొబైల్లో చెక్ చేసి ఇలాంటివన్నిటికీ ఏం చేయకుండా అలా విడిచిపెట్టేసి ప్రీ ప్లాన్గా ఇదంతా చేసిండ్రు. పోలీసులకు ఇంటెలిజెన్స్ కూడా తెలియకుండా ఇదంతా జరిగింది. అవును, మరి పోలీసులకు ఇంటెలిజెన్స్కి ఇదంతా ముందే తెలవాలి కదా. అంటే ఎవరు ఏం చేస్తున్నా, లేకపోతే హిందూ సంస్థల వాళ్ళు ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నా, రాస్తారోకో చేయాలనుకున్నా కూడా ఈజీగా తెలిసిపోయే పోలీసులు ఇంటెలిజెన్స్లు ఆ మాత్రం కనిపెట్టలేకపోయినరు. ఇది కాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. అల్లర్లు జరిగి షాపులు వాహనాలు ధ్వంసం చేశారు. ముందస్తుగా చేసుకున్న ప్లాన్ ప్రకారం అరవై శాతం పార్కింగ్లో ఉండాల్సిన వెహికల్ పార్క్ చేయలేదు. ఇందాక నేను చెప్ చెప్పినా కదా, సో ఏవైతే వెహికల్స్ ఉన్నాయో ఆ వెహికల్స్ కేవలం హిందువుల వెహికల్స్ని అక్కడ టార్గెట్ చేస్తూ కాల్ చేశారు. మిగిలిన ముస్లిమ్స్ వెహికల్స్కి మాత్రం అసలు ఎక్కడ ఎలాంటి ధోకా జరగలేదు. అంటే ఇది మనం ఆలోచించుకోవచ్చు, ప్రీ ప్లాన్డ్గా వీళ్ళు ఒకటికి రెండు సార్లు అక్కడ రెక్కి నిర్వహించి ఫలానా వెహికల్ మనది, ఫలానా వెహికల్ వాళ్ళది, వీటిని మాత్రమే కాల్ చేయాలనేసి. అండ్ ఏవైతే ఆ ఏరియాలో పార్క్ చేసుకుంటారు కదా వాళ్ళ ఇళ్ళ ముందర వెహికల్స్, ఆ వెహికల్స్ ఆ రోజు అసలు పార్కే చేయలేదంట. అంటే పార్క్ చేయకుండానే వేరే ప్లేసెస్కి తీసుకెళ్లి వాళ్ళు పార్క్ చేసుకున్నారు. ఆ తర్వాత ఈ గొడవలు అన్నవి ప్రారంభమైనాయి. కేవలం హిందువుల షాపులే సెలెక్ట్ చేసుకుని టార్గెట్ చేసి ధ్వంసం చేశారు. ఇదే విషయం పైన నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక హిందువు పాపం ఆయన షాప్ మొత్తం కాల్ చేస్తుంటే ఆ నెక్స్ట్ డే ఎవరైతే మీడియా వాళ్ళు వచ్చిండ్రో వాళ్ళు అడగడం జరిగింది, అసలు మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేశారు అది ఇది అంటే, అసలు మేము సెక్యులరిజం అనేసి లేకపోతే భాయిచారా అనేసి, అంటే హిందూ ముస్లింలు ఇద్దరు అన్నతమ్ముల్లాగా ఉండాలి అనేసి మేము ఎప్పటి నుంచో మాట్లాడుకుంటూ వస్తున్నాము. అండ్ మా ఏరియాలో కూడా హిందువులు ముస్లింలు కలిసికట్టుగా ఉంటారు. అలాంటి ప్లేస్లో కేవలం హిందువులనే టార్గెట్ చేస్తూ ఇవన్నీ చేసిండ్రు అంటే మాకు బాధ, మా ప్లేస్ కాలిపోయింది, లేకపోతే మా షాప్ని కాల్ చేశారు, లేకపోతే మా వెహికల్స్ని ధ్వంసం చేశారనేసి కాదు. ఏదైతే మేము ఒక రూల్ ప్రకారంగా వెళ్తున్నామో, ఏదైతే మేము ముస్లింలు కూడా అన్నదమ్ములం అనేసి అనుకున్నామో, ఈ రోజు వాళ్లే మా పైన టార్గెట్ చేసిండ్రు. సో ఇది ఇలానే ఉంటే ప్రతిసారి వీళ్ళు కాల్ చేస్తూ వెళ్తారు అండ్ మేము ఇలానే ఏడుస్తుంటాము. అండ్ భాయిచారా ఏదైతే అన్నదమ్ములం అనేసి ఇలా చెప్పుకుంటాం కదా, వీటికి అర్థం లేకుండా పోయింది అనేసి ఆయన మీడియా ముందు బాధపడ్డాడు. ఇలాంటి వాళ్ళు చాలా మంది అక్కడ ఉన్న లేడీస్ కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు వాళ్ళు చూస్తున్న విషయాలన్నీ బయట పెట్టడం జరిగింది. ఎలా అయితే చేతిలో ఈ కత్తులు, కటార్లు, తల్వార్లు, దాంతోపాటు యాసిడ్ బాంబ్స్, దాంతోపాటు ఈ పెట్రోల్ బాంబ్స్ ఇవన్నీ పట్టుకొని వీళ్ళంతా రాత్రంతా ఎలా అయితే స్వైర విహారం చేసిండ్రో, ఈ గుంపు, ఈ మాబ్ అటాక్ ఎలా అయితే జరిగిందో, సో దీని గురించి వీళ్ళు కళ్ళ కట్టినట్టు మీడియా ముందర ఇదంతా మాట్లాడుకున్నారు. పోలీసులు కూడా, పోలీసుల పైన కూడా అటాక్ జరిగింది. సో పోలీసులు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. సో ఈ అల్లర్లను అదుపు చేయడానికి వెళ్ళిన మా పైనే అటాక్ జరిగింది, మా పైనే పెట్రోల్ బాంబ్స్ వేశారు అనేసి. సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తే చిన్న చిన్న పిల్లల చేతిలో కూడా ఈ బాంబ్స్ ఎలా తయారు చేయాలో అన్నది కూడా వాళ్ళు నేర్పిస్తున్న వీడియోస్ కనిపిస్తున్నాయి. సో ఒక వీడియో నాకు ఈరోజే ఇన్స్టాగ్రామ్లో వచ్చింది. అందులో ఏంటంటే ఒక బాంబుని ఎలా తయారు చేయాలి అన్నది ఒక చిన్న పిల్లాడికి అతనికి తయారు చేసే విధానం ఇవన్నీ చూపెట్టడం జరిగింది. సో అతను ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏదైతే మందుగుండు సామాగ్రి ఉంటుందో ఆ సామాగ్రి మొత్తము రాళ్లతో పాటు కలిపి ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో ఇతను నింపుతున్నాడు. అండ్ ప్లాస్టిక్ బ్యాగ్లో నింపుతూ ఇలా రోడ్డు పైకి వెళ్ళి పేల్చడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఇక్కడ. సో ఇలా అల్లాహు అక్బర్ అనేసి లేకపోతే ఇలాంటి నినాదాలు చేస్తూ వీళ్ళందరూ ఆ రోజు ఈ గొడవలకు తెరలేపినారు అనమాట. ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. మహారాష్ట్ర గవర్నమెంట్ దీనిపైన ఉక్కుపాదం మోపి వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. అంటే హండ్రెడ్ మెంబర్స్ అయితే ఇప్పటివరకు పట్టుకున్నారు. అండ్ వాళ్ళకి సంబంధించిన ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటిని జప్తు చేస్తామనేసి చెప్పడం జరిగింది. అండ్ కొన్ని ఇళ్లపైన బుల్డోజర్ కూడా నడిపిస్తున్నారు. అసలు హిందూ ముస్లింలు సఖ్యతగా ఉన్న ప్లేస్లో ఈ థియరీ మొత్తం అంటే గంగా జమున తేజీ భరించి పెద్దగా చెప్పుకొస్తుంటారు కదా ఈ ఫేక్ థియరీలు. సో ఇవన్నీ నిజంగానే ఫేక్ అనేసి వీళ్ళకి వీళ్ళే ఒక రకమైన గుణపాఠాలు నేర్పిస్తున్నారు హిందువులకు. సో ఇప్పటికైనా ఆలోచించాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. సో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరికి మనము గులాంలాగా ఉండాలి, ఎవరికి ఉండకూడదు అన్నది మాత్రం తెలుసుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. టిల్ then, జై హింద్, జై భారత్.